రూట్ కెనాల్ అంటే ఏమిటి మేడం? రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటారు?
రూట్ కెనాల్ ఎప్పుడు చేస్తారంటే ఈ పిప్పి అనేది పంటి లోపల నరాలు ఉంటాయండి. నరాలు బ్లడ్ వెజిల్స్ ఉంటాయి పంటికి మధ్యలో. It's living part of tooth అనమాట. సో ఆ పిప్పి అనేది పంటి లోపల నరంలోకి వెళ్ళినప్పుడు ఈ నరం అనేది డెడ్ అయిపోతుంది ఇట్లా బ్లాక్గా. సో అప్పుడు ఏంటంటే పేషెంట్కి బాగా పెయిన్ వస్తుంది. ఈ స్టేజెస్లో చాలామంది హాస్పిటల్ రావడం జరుగుతుంది. ఈ స్టేజెస్లో పన్నుని 2 ఆప్షన్స్ ఇస్తాం. ఒకటి పన్ను తీసుకోవడం, లేదంటే కాపాడుకోవాలి. కంపల్సరీ కాపాడుకోమని చెప్తాం, ఎందుకంటే తినడానికి మనకు పన్ను అనేది ఇంపార్టెంట్ కాబట్టి కాపాడుకోమని చెప్తాం. ఏ విధంగా కాపాడుకోవచ్చు అంటే ఈ రూట్ కెనాల్ చికిత్స ద్వారా మనం పన్నుని కాపాడుకోవచ్చు. ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఎలా చేస్తామంటే ప్రతి పన్నుకు నరాలు ఉంటాయి. అంటే ఫ్రంట్ టీత్ అనుకోండి సింగిల్ నరం ఉంటుంది, మధ్యలో టీత్ అనుకోండి 2 నరాలు ఉంటుంది, బ్యాక్ టీత్ అంటే మోలాస్ అనుకోండి దానికి 3 నుండి 4 నరాలు ఉంటాయి అన్నమాట. సో పంటికి చిన్న హోల్ చేసేసి ఈ ఖరాబ్ అయినటువంటి నరం అనేది తీసేస్తామన్నమాట. చిన్న ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా, ఫైల్స్ అంటాం, వాటి ద్వారా ఈ నరం అనేది తీసేసి ఆ లోపల ఉన్నటువంటి కెనాల్ని కంప్లీట్ స్టెరైల్ చేసేసేసి ఆ కెనాల్ని ఎన్లార్జ్ చేసేసి ఆర్టిఫిషియల్ నర్వ్ ఫిలప్ చేస్తాం. That is called గట్టపర్చ అంటాం. ఆ గట్టపర్చ ఫిల్ చేసి పైన సిమెంట్ పెట్టి తర్వాత క్యాప్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది రూట్ కెనాల్ ట్రీట్మెంట్. ఇది సింగిల్ సెట్టింగ్గా చేయొచ్చు, 2 సెట్టింగ్స్లో కూడా చేయొచ్చు అనమాట. సో దీనివల్ల మనకు ఆ పన్ను అనేది ఖరాబ్ అవ్వకుండా లైఫ్ అనేది ఫంక్షనింగ్ అంటే మనకు ఒక 10 to 15 years life పెంచుకోవడానికి ఈ ట్రీట్మెంట్ ద్వారా మన పన్నును సేవ్ చేసుకోగలుగుతాం.